ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, తల్లి నీకు స్థల మార్పిడి అనేది జరగబోతుంది. నీకు ఇష్టమైన వాళ్ళకి నువ్వు దగ్గర అవ్వబోతున్నావు తల్లి. ఇంకా నీ జీవితంలో అన్ని శుభాలు సంతోషాలే తప్ప ఇంకేమీ ఉండవు తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఒక్క ఐదు నిమిషాలు నాకు టైం కేటాయించి వినగలుగుతావా నా మాటల్ని అని అంటున్నారనమాట. ఇంకా బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి బాబా ఎప్పుడూ కూడా మనకి మంచి మంచి సందేశాలను పంపిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు ఒక మంచి సందేశం అండి. అమ్మా, నీకు ఒక స్థల మార్పిడి జరగబోతుంది. నువ్వు ఎవరినైతే దూరం చేసుకున్నావో, ఎవరినైతే కలవలేకపోతున్నానో, ఎవరినైతే చూడలేకపోతున్నానో, కళ్ళారా చూసి ఎన్నో సంవత్సరాలైంది బాబా అని చెప్పి నువ్వు ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు. అలాంటి వాళ్ళని నువ్వు దగ్గరికి చేర్చుకోబోతున్నావు. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతున్నావు. నీకు ఇష్టమైన వాళ్ళు నీ దగ్గర అవ్వబోతున్నారు. నీ జీవితంలో ఇన్ని రోజులు కూడా ఒంటరి జీవితాన్ని గడిపావు. నీకు సంతోషం అనేది లేదని బాధపడుతూ ఉన్నావు తల్లి. అలాంటి సంతోషం అనేది నీ జీవితంలో ఇంకా ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. నీ కష్టాలకి తావనేదే ఉండదు అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా అలా అంటున్నారు అనేది ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఇది నిజంగా జరిగిన ఒక కథ అండి. ఒక ఆవిడండి, మా మనకి తెలిసిన ఒక భక్తురాలు అనమాట. ఆవిడ వాళ్ళ హస్బెండ్ అండి foreign లో వర్క్ చేస్తున్నారంటండి. వాళ్ళ హస్బెండ్ని చూడాలి అని వాళ్ళ హస్బెండ్ ఊరికి వెళ్ళిపోయి ఆయన మనీ మటుకు పంపిస్తూ ఉంటారంటండి. సంవత్సరం సంవత్సరం పంపిస్తూ ఉంటారు. ఇట్లా వాళ్ళు బాగా సెటిల్ అయిపోయారండి. మళ్ళీ రిటర్న్ రావాలన్నా కూడా వెంటనే రాలేకపోతున్నారంట. అది ఎందువల్ల అనేది మనకి తెలియటం లేదు. అది ఆవిడ అన్నారు, అక్క నేను మళ్ళీ ఆయన ఈ ఊరు వచ్చేలాగా మేమందరము కూడా కలిసి ఉండేలాగా చెయ్యండి అక్క, ఇలాగ చెయ్యాలి అని అంటే కనుక ఏం చేయాలి అని చెప్పేసి మేము బాబాని కోరుకుంటూ ఉన్నామక్క. ఆయన్ని చాలా వరకు మిస్ అవుతున్నాము. మా హస్బెండ్ని, మా మా అత్తగారు వాళ్ళు నిజంగా తన కొడుకు ఎప్పుడొస్తాడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళ అమ్మ నాన్న అని చెప్పేసి ఒక ఆవిడ అంటున్నారండి. నిజంగా foreign లో చేసే వాళ్ళందరూ కూడా అండి ఎంతో ఆశగా మన foreign లో సెటిల్ అవ్వాలనో, జాబ్ కోసం మనం ఒక అగ్రిమెంట్కి వేసుకొని మన జాబ్ కోసం వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే వాళ్ళకంటే అక్కడ సెటిల్ అయిపోయినా సరే అక్కడ మళ్ళీ కూడా మన ఆంధ్రాకి తిరిగి వెళ్ళాలి అని అంటే కొంత టైం పడుతుంది కదా. అంతేకాకుండా ఆ కరోనా టైంలో అండి చాలా వరకు కూడా ఇక్కడికి రాలేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు కదా. అంటే తిరిగి రాలేక టికెట్స్ అవి కరోనా వల్ల అందరూ చాలా ఇబ్బంది పడ్డ టైంలో అండి ఒక ఆవిడ పంపించిన కథ అనమాట ఇది. నిజంగా చాలా ఇబ్బంది పడ్డారంటండి. అక్క, మా ఆయనకి ఇలాగ కరోనా వచ్చేసింది, మేము ఏమి చేయలేకపోతున్నాము, దగ్గరికి వెళ్ళలేకపోతున్నాము, చూడలేకపోతున్నాము అని చెప్పి చాలా ఇబ్బంది పడ్డామక్క. కానీ ఆ దేవుడి దయ వల్ల ఇప్పుడు ఆయన బాగానే ఉన్నారు. కానీ ఇంకా కూడా అక్కడే ఉన్నారు, foreign లోనే ఉన్నారు, ఇంతవరకు రాలేదు. అది వాళ్ళ వర్క్లో ఏదో ప్రాబ్లం అంటండి, అక్కడ తను వర్క్ చేసే చోట ఏదో ప్రాబ్లం అంట ఆయనకి, అందువల్ల మళ్ళీ రాలేకపోతున్నారక్క. ఇలాగా ఇబ్బంది పడుతూ ఉన్న సమయంలో నేను బాబానే తలుచుకుంటూ ఉండేదాన్ని అక్క, ఎప్పుడు కూడా మా ఆయన మళ్ళీ ఇక్కడికి రావాలి అని ఎంతో ఆశతో ఊరెళ్ళారు, foreign వెళ్ళారు నిజమే. కానీ మళ్ళీ కావాలి అని అనుకున్నప్పుడు, ఒంట్లో బాగోనప్పుడు, ప్రేమతో పలక చూడాలి అని అన్నప్పుడు చూడలేకపోతూ ఉన్నాము. డబ్బు కంటే మనుషుల మీద ఉన్న ప్రేమ అనేది తగ్గిపోతుందక్క రాను రాను. నిజంగా మా మధ్య చాలా గ్యాప్ వచ్చేసింది అని చెప్పేసి ఎన్నో సంవత్సరాలు అయిపోయిందక్క ఆయన్ని చూసి అని చెప్పేసి బాధపడుతూ ఉందండి ఒక ఆవిడ. ఇది అక్షరాల నిజమండి. ఎవరైతే కనుక foreign లో చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మనందరం అనుకుంటాం, మీ అబ్బాయికి ఏమ్మా అమెరికాలో పనిచేస్తూ ఉన్నాడు, అక్కడ పనిచేస్తున్నాడు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటామండి. foreign లో చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి, పిల్లల్ని వదిలేసి డబ్బు కోసం కష్టపడుతున్నారు అని అంటే చూసే వాళ్ళకి అయితే బాగుండొచ్చు, కానీ అండి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మనం నిజంగా మనసు పెట్టి ఆలోచించగలిగితే చాలా ఘోరమైన ఒక విషయం అండి. ఫ్యామిలీ మొత్తం అక్కడికి వెళ్ళిపోయి సెటిల్ అవ్వడం వేరే, మళ్ళీ వాళ్ళు తిరిగి రావాలి అని అనుకుంటే కనుక తిరిగి రాలేకపోతే చాలా కష్టం అన్నమాట. అటువంటి సమయంలో అండి సడన్గా ఒకసారి ఏమైంది అని అంటే బాబా దగ్గరికి వెళ్ళి బాబా గుడికి వెళ్ళినప్పుడు చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ, బాబా నేను చాలా అలసిపోయాను బాబా, అడిగి అడిగి చాలా విసిగిపోయాను, మా ఆయన ఎప్పుడు వస్తారు బాబా, మా పిల్లలు అడుగుతూ ఉన్నారు, వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలి, నా అత్తమామలకి ఏమని సమాధానం చెప్పాలి, నాకు అర్థం కావట్లేదు, ఇదిగో వస్తారు అదిగో వస్తారని చెబుతున్నానే కానీ అతను మా ఆయన ఎప్పుడు వస్తారనేదే తెలియటం లేదు, ఆయనకే తెలియటం లేదంటండి. నేను రావాలనే అనుకుంటున్నాను కానీ ఇక్కడ వాళ్ళు పంపించటం లేదు తొందరగా అని అలా చెబుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయగలం? అలాగా ఒకసారి అండి ఏమైంది అని అంటే తను ఏమి చేసిందంట, అక్కడ పక్కన ఒక బా గుడికి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు కదా, ఆ గుడికి వచ్చిన ఒక ఆవిడ చెప్పిందంటండి, ఇలాగా మా మా హస్బెండ్ కూడా ఇలాగ foreign లో పనిచేస్తూ ఉన్నారమ్మా, ఇలాగా అనుకున్నాము, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము అని చెప్పేసి తన కథ చెప్పినప్పుడు మా ఆయన తిరిగి రావటానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు, మాకు ఇలాంటి సమస్య ఉంది అని అన్నప్పుడు ఆవిడ ఒక సలహా ఇచ్చారంటండి. నిజంగా ఏంటి ఆ సలహా అని అంటే, అమ్మ మీరు నిజంగా సాయి దివ్య పూజ పుస్తకాన్ని మీరు చదివే ఉంటారు కదా, ఆయన చేయలేని అద్భుతాలు అనేవి ఏమీ లేవు. మీరు మీ హస్బెండ్ తిరిగి రావాలి అని మీకు వీలైతే కనుక సాయి దివ్య పూజ పుస్తకాన్ని మీరు చ తీసుకొని ఆ పుస్తకంలో ఉన్నట్టుగా చక్కగా పూజ చేసుకోండి. మూడు వారాలు కానీ ఐదు వారాలు కానీ చక్కగా సాయి దివ్య పూజ చేసుకోండి. చేసిన తర్వాత మీరు ఒక్క వారం రెండు వారాల్లోనే మీరు మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. అంతేకాకుండా మీ హస్బెండ్ దగ్గర నుంచి ఒక మంచి శుభవార్త అనేది మీరు వింటారు అని చెప్పి ఆమె చెప్పిందండి. నిజంగా అండి మనందరము కూడా ఎన్నో రకాలుగా ప్రతి గురువారం మన వీడియోస్ చూసి అక్క సాయి దివ్య పూజ పుస్తకాన్ని మాకు పీడిఎఫ్లో ఉందని చెప్పారు కదా, మాకు ఫార్వర్డ్ చేయండి అని చెప్పి చాలామంది మెయిల్ పంపిస్తూ ఉన్నారండి. ఎంతోమంది ఇలాగే సాయి దివ్య పూజ చేస్తూనే ఉన్నాము. అలాగే ఆ భక్తురాలు కూడా చేయటం వల్ల నిజంగా అండి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళ ఆయన ఇట్లాగ సాయి దివ్య పూజ చేయటం వల్ల ఆయనకి ఒక ఆయన దగ్గర నుంచి ఒక మెసేజ్ అండి, ఇట్లాగా అతన్ని మా వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం కూడా చాలా కష్టంగా ఉండేదంట. అందువల్ల ఒక మూడు వారాల తర్వాత ఆవిడ ఐదు వారాలు చేస్తానని మొక్కుకుందండి. వాళ్ళకి మూడవ వారంలోనే వాళ్ళ హస్బెండ్ దగ్గర నుంచి ఒక మంచి రిజల్ట్ అనేది వచ్చింది. ఇలాగ త్వరలోనే వస్తాను అని చెప్పి మనకి ఇష్టమైన వాళ్ళని, మన అమ్మా నాన్న కానీ వైఫ్ని, పిల్లల్ని ఎన్నో సంవత్సరాల తర్వాత కలుసుకుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామనేది మనందరికీ తెలుసండి. అలాంటి ఒక సంతోషాన్ని బాబా వాళ్ళకి కనిపించారనమాట. అంతేకాకుండా అండి ఇంకా ఎప్పుడైతే కనుక నేను ఇక్కడే ఇంకా ఇండియాలోనే ఉండిపోతాం అక్క, మా ఆయన వస్తే కనుక మళ్ళీ మేము foreign వెళ్ళాలన్న ఆలోచన మాకు రానే రాదు, మేము అక్కడే ఉండి మాకు ఇండియాలోనే ఉంటేనే బాగుంటుంది, ఇంకా డబ్బు పరంగా పెద్ద కష్టం అంటూ ఏమీ లేదు మాకు అని చెప్పి ఆవిడ ఒక మంచి మెయిల్ పెట్టారండి మనకి. నిజంగా ఇది చ అక్షరాల నిజమండి, ఎంతోమంది జీవితాల్లో జరుగుతున్న ఒక విషయం ఇది. అంతేకాకుండా అండి స్థల మార్పిడి అంటే వట్టి foreign లో ఉన్న వాళ్ళ మటుకే కాకుండా ఇక్కడ అక్క మాకు ఒక మంచి అద్దిల్లు అనేది దొరకటం లేదక్క, అద్దెలు మేము వేరే ఇల్లు షిఫ్ట్ చేయాలని అనుకుంటున్నాము, ఇప్పుడు ఉన్న వాళ్ళ ఇంట్లో హౌస్ ఓనరు వల్ల కొంచెం ప్రాబ్లంగా ఉంది, పక్కన నైబర్స్ వల్ల కొంచెం ప్రాబ్లంగా ఉంది, అద్దె ఇల్లు రెంట్కి ఇల్లు వెతుకుతూ ఉన్నాము, మాకు ఇల్లు దొరకటం లేదక్క అని చెప్పి అనే వాళ్ళందరికీ కూడా అండి, ఎవరైతే ఇల్లు మారాలని అనుకుంటున్నారో వాళ్ళకి కూడా మంచి ఇల్లు, సొంత ఇల్లు అయినా సరే, మీరు అద్దెకి వెళ్ళాలనుకున్నా సరే వాళ్ళు కూడా స్థల మార్పిడేనండి. అది కూడా ఇప్పుడు ఈ ఇంటి నుంచి వేరే ఇంటికి వెళుతున్నామనంటే అది కూడా ఒక రకమైన స్థల మార్పిడే కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా మంచి అవకాశం అనేది, మంచి ఇల్లు అద్దెల్లు కొను వెతికే వాళ్ళు కానీ, లీజుకి వెళ్ళాలనుకునే వాళ్ళు కానీ, సొంత ఇల్లు కొనుక్కునే వాళ్ళు కానీ, వాళ్ళందరికీ కూడా మంచి మంచి అవకాశాలు, మంచి ఇళ్ళు అనేది మీకు సమకూరబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఎలాంటి సంతోషాన్ని అయితే మీరు పొందాలని అనుకుంటున్నారో, ఎవరినైతే ఎవరి ఎవరితో అయితే మీరు కలిసి ఉంటే సంతోషపడతారో అలాంటి వాళ్ళందరినీ కూడా మీకు దగ్గర చేయబోతున్నారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంటే అండి మీ ఫ్రెండ్స్కి చాలామంది కూడా వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ గ్రూపులు, అందరూ ఇన్స్టాగ్రామ్ ఉంటాయి కదా, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. నిజంగా ఇలా ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా బాబా దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది అనేసరికి ఎంతో హ్యాపీగా వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతారండి. ఫీల్ అవటం మటుకే కాదు, ఖచ్చితంగా ఎవరైతే చూస్తూ ఉంటారో, ఎవరెవరికైతే ఈ వీడియోస్ వెళుతూ ఉంటాయో వాళ్ళందరి జీవితాల్లో కూడా బాబా మంచి ఒక అద్భుతాన్ని చేయాలి అని చెప్పి మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్, మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.